మిత్రులారా నమస్తే. హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు. పరమపుణ్యప్రదమైనటువంటి శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయం ధ్యాన యోగము నుండి 20వ శ్లోకం. యత్రోపరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఈ ధ్యాన యోగం మహిమ గురించి, ఈ ధ్యాన యోగాన్ని అభ్యసించటం వల్ల కలిగే ఫలాన్ని గురించి పరమాద్భుతంగా ఈ శ్లోకంలో వివరిస్తున్నాడు. యత్రోపరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా. యోగ సేవయా అభ్యాస యోగం, ధ్యానాన్ని అభ్యసించటం ద్వారా చిత్తం నిరుద్ధం, ఈ యొక్క మనస్సును ఎవరైతే నిగ్రహిస్తారో, ధ్యాన సాధన ద్వారా మనస్సు నిగ్రహించినప్పుడు యత్రోపరమతే చిత్తం, ఎక్కడైతే ఆ మనస్సు ఉపశాంతిని పొందుతుందో, మనస్సు స్థిరంగా నిలబడుతుందో, నిగ్రహింపబడినటువంటి మనస్సు శాంతిని పొందేది ఎక్కడో, ఎత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి, అక్కడ అంటే నిగ్రహింపబడినటువంటి మనస్సు అంతరంగములో ఆత్మను సందర్శించి ఆత్మానందాన్ని పొందుతుంది. కాబట్టి చిట్ట చివరి లక్ష్యం ఏమిటి అంటే ఆత్మానందం, బ్రహ్మానందం, అదే మోక్షం, అదే కైవల్యం. అది పొందాలి అంటే మొదట చేయవలసిన పని ధ్యాన సాధన, యోగ అభ్యాసం. ఎప్పుడైతే మనం యోగ అభ్యాసం చేస్తామో ఈ అభ్యాస వైరాగ్యముల చేత మనస్సు అవలీలగా నిగ్రహింపబడుతుంది. కాబట్టి మనం చేయవలసిన పని యోగ సేవ. అజ్ఞానులు విషయసేవ చేస్తారు. అంటే ఈ బాహ్య జగత్తులో కనిపించేదే సత్యం అనుకొని ఆ విషయాల పట్ల అనురక్తిని కలిగి ఉంటారు. కానీ జ్ఞాని అయిన వాడు యోగ సేవ, ఈ ధ్యానాన్ని సాధన చేస్తాడు. ఎప్పుడైతే ఆ ధ్యాన సేవ దైవ సేవగా మారి తన యొక్క హృదయం పరిశుద్ధమవుతుందో, ఆ పరిశుద్ధమైనటువంటి మనస్సు చేత అంతరంగములోనే ఆత్మను అవలోకిస్తాడు. కాబట్టి ఇక్కడ ఆత్మ అంటే పరమాత్మ కూడా. పరమాత్మ ఎక్కడో లేడు, తన హృదయంలోనే ఉన్నాడు, తన అంతరంగంలోనే ఉన్నాడు. కాబట్టి బాహ్య జగత్తు నుండి మనస్సును మరల్చి అంతర్ముఖుడై తన అంతరంగములో ఆ పరమాత్ముని హృదయంలో దర్శించినప్పుడు తుష్యతి, ఆత్మానందాన్ని పొందుతాడు. అయితే ఇక్కడ ఆ పరమాత్మని హృదయంలో దర్శించటం అంటే భౌతిక వస్తువులను చూసినట్టుగా కాకుండా అదొక అనుభవించటం, ఆ పరమాత్మను హృదయంలో ఆస్వాదించటం, అనుభవించటం, అనుభూతం చేసుకోవడం జరుగుతుంది. అయితే అటువంటి ఆత్మానందాన్ని పొందాలి, అటువంటి ఆత్మను మనం దర్శించాలి అంటే మనకు శుద్ధ మనస్సు కలిగి ఉండాలి. కాబట్టి మనం శుద్ధ మనస్సు ద్వారా మాత్రమే పరమాత్మను దర్శించి ఆత్మానందాన్ని పొందగలుగుతాము. అల్పసుఖాల కోసం బయట వెతికి వెతికి విసిగి వేసారి తుదకు అంతర్ముఖుడై మానవుడు పరమానందాన్ని కనుగొని ధన్యుడవుతూ ఉన్నాడు. ఇదే విషయాన్నే మనం పతంజలి యోగ సూత్రాలలో కూడా గమనించవచ్చు. పురుషార్థశూన్యానాం గుణానాం ప్రతిప్రసవ కైవల్యం స్వరూప ప్రతిష్టావా చితిశక్తేరితి. అంటే ఏవైతే పురుషార్థాలున్నాయో ధర్మ, అర్థ, కామ, మోక్షం, ధర్మార్థ కామ మోక్షాలే పురుషార్థాలు. ఈ పురుషార్థాల కంటే ఇతర ఫలాపేక్ష లేని గుణాలనన్నింటినీ కూడా లయింపజేయాలి. ప్రధానమైనది ఈ పురుషార్థాలే. ఎప్పుడైతే మనం ఈ పురుషార్థాలను, ధర్మము మన జీవితంలో మనం ఉండేటటువంటి ఏ బ్రహ్మచర్యాశ్రమమైనా, వార్ధక్యంలో ఉన్నా, సన్యాసంలో ఉన్నా, గృహస్థాశ్రమంలో ఉన్నా, ఏ ఆశ్రమంలో ఉన్నా ఆ ఆశ్రమ ధర్మాలను మనం అనుసరిస్తూ ఉన్నట్లయితే, అలాగే సంపాదించినటువంటి అర్థాన్ని కేవలం మన కోసమే కాకుండా పరుల కోసం దాన ధర్మాలుగా మనం ఖర్చు పెడుతున్నట్లయితే, ధర్మబద్ధంగా అర్థాన్ని సంపాదించడం, సంపాదించినటువంటి అర్థాన్ని దాన ధర్మాలకు వినియోగించడం, అలాగే కామము కూడా, ఇది కూడా ధర్మబద్ధమైనటువంటి కామాన్ని ఎప్పుడైతే మనం అనుభవించగలుగుతామో, ధర్మ అర్థ కామాలు ధర్మబద్ధంగా ఉన్నప్పుడు మనం మోక్షాన్ని పొందగలుగుతాము. మోక్షాన్ని పొందే అర్హత కలుగుతుంది. మోక్షమే కైవల్యము.
ప్రపంచంలోని అన్ని లాభాల కంటే గొప్ప లాభం ఏదైనా ఉందంటే అది ఆత్మానందము, మోక్షము. కాబట్టి ధ్యానయోగి ఆ ఆత్మానందాన్ని పొందినప్పుడు అదే సర్వోత్తమమైనటువంటి లాభంగా ఎంచి తక్కినటువంటి ప్రాపంచిక లాభాలన్నింటినీ కూడా అతడు తుడిచిపెట్టేస్తాడు, వాటి గురించి ఆలోచన చేయడు. కాబట్టి లోకంలో ప్రతి జీవి కూడా ఈ ఆత్యంతిక శాంతి, ఈ జనన మరణ దుఃఖరాహిత్యం, నిరతిశయ సుఖం కలుగజేసేటటువంటి ఆ ఆత్మానుభవమైనటువంటి పరమలాభాన్ని పొందడానికే ప్రయత్నం చేయాలి. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.